రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈ ర్యాలీలు చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీల్లో ముఖ్యంగా ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలా. గడిచిన ఆరు వారాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు అవగాహన కల్పించి పెద్ద ఎత్తున ప్రైవేటైజేషన్కు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఇప్పటికే ఒక్క వైఎస్ఆర్ జిల్లాలోనే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల సంతకాల సేకరణ ఇప్పటికే పూర్తయింది. అంటే ప్రజల్లో ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉందో ఈ ప్రైవేటీకరణ పట్ల అనేది ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమే చెప్తా ఉంది. ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంతకాలు సేకర సేకరించే కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అవగాహన వచ్చింది. మనం ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఇప్పటి వరకు మనకు ఉచితంగా వైద్యం అందేది. ఇవాళ ఈ ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి పోతే డబ్బులు లేకుండా వైద్యం జరిగే పరిస్థితి ఉండదు అనే విషయం ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం మరి మొద్దు నిద్ర లేచి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ఆపి పెండింగ్లో ఉన్న పనులకు మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది. నాకు ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు, ఈ ప్రభుత్వము ప్రతి వారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది, ప్రతి మంగళవారము నాలుగు వేల కోట్లు అప్పు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఒక్క మంగళవారం అప్పు చాలబ్బా, ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మీరు చేయాల్సిన అవసరం ఉండదు. అన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రన్ చేయొచ్చు. పూర్తిగా మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్మాణం పూర్తి చేసి రన్ చేయాలంటే మీకు అయ్యే ఖర్చు ఎంత? ఒక మంగళవారం మీకు తీసుకునే అప్పు, ఒక వారంలో ఒక మంగళవారం మీరు తీసుకునే అప్పు మాత్రమే. మరి ఆ మాత్రం కూడా పేదల వైద్యం పట్ల, పేద మధ్యతరగతి పిల్లల చదువు పట్ల ఆ మాత్రం కూడా నువ్వు శ్రద్ధ చూపకపోతే నిజంగా ఈ రాష్ట్రానికి ద్రోహం చేసిన వాడు అవుతావు చంద్రబాబు నాయుడు నువ్వు. కాబట్టి తప్పకుండా ఈ ప్రైవేటీకరణ ఆపాలా. ప్రభుత్వమే ముందుకొచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు, ఇంకొక పది వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. ఆ పదింటిని కూడా ఈ ప్రభుత్వం ముందుకొచ్చి పూర్తి చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఆసుపత్రులు, మెడికల్ కళాశాల రన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దీని ఈ నిరసన కార్యక్రమానికి సంబంధించి ఏ పిలుపిచ్చినా కూడా ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో సంఘీభావం మద్దతు తెలపాలని పేరు పేరున మనవి చేస్తున్నాం.